చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు. మన రాష్ట్రంలో ఎవరు ఉండరు, పక్క రాష్ట్రంలో ఉంటారు. పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్ గా ఉన్న దత్తపుత్రుడు ఒక స్టార్ క్యాంపెయినర్ అయితే, పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్ గా ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారు వదిన గారు పక్క పార్టీలోకి వెళ్ళి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయినర్. చెప్పాల్సిన పని లేదు, ఆయన వదిన అంటే అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో చంద్రబాబు ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇంకా బాబుకు వీళ్ళే కాదు, ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి జనమే స్టార్ క్యాంపెయినర్లు. ఆయన చేత బాధింపబడినటువంటి అన్ని వర్గాల జనమే మాకు స్టార్ క్యాంపెయినర్లు. గుండె మండిన ప్రతి రైతు కూడా తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపెయినర్. భవిష్యత్తు కోల్పోయినటువంటి ప్రతి నిరుద్యోగి కూడా మాకు స్టార్ క్యాంపెయినరే.
85 లక్షల డ్వాక్రా మహిళలు అప్పుడుంటే 3 విడతల్లో 10 లక్షల చొప్పున 8,500 కోట్లు రుణమాఫీ చేసేవారు.
రాయలసీమలో నీరు లేక నెర్రలిచ్చిన ప్రతి ఎకరం పొలము కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే. అనంతపురం జిల్లాలో పంట నష్టం అందని ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినరే. 9 సార్లు పెంచినటువంటి కరెంటు ధరలతో కుదేలైనటువంటి సామాన్య కుటుంబీకులు మా స్టార్ క్యాంపెయినర్లే, ప్రధానమైన స్టార్ క్యాంపెయినర్లు. జే బ్రాండ్ తో తెగినటువంటి ప్రతి తాళి కూడా మా స్టార్ క్యాంపెయినరే. 27 పథకాల రద్దుతో నష్టపోయినటువంటి ప్రతి దళిత కుటుంబం కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే. 30 పథకాల రద్దుతో వెన్నెముక విరచబడినటువంటి ప్రతి బీసీ సోదరుడు కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే. మీ దమనకాండకు బలైనటువంటి నంద్యాల అబ్దుల్ సలాం నుంచి మొదలుకొని అనేక మంది ముస్లిం మైనారిటీ సోదరులు కూడా మా స్టార్ క్యాంపెయినర్లే.
85 లక్షల డ్వాక్రా మహిళలు అప్పుడుంటే 3 విడతల్లో 10 లక్షల చొప్పున 8,500 కోట్లు రుణమాఫీ చేసేవారు.
డాక్టర్ సుధాకర్ తో మొదలుకొని డ్రైవర్ సుబ్రహ్మణ్యం, నిన్నటికి నిన్న కావలిలో కరుణాకర్ వరకు మీ దమనకాండతో నలిచివేయబడ్డ ప్రతి దళిత బిడ్డ, దళిత కుటుంబం కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినర్లే.
8,500 కోట్లు రుణమాఫీ ఖర్చు పెట్టాం. అదేవిధంగా
ప్రతి భవన నిర్మాణ కార్మికుడు మోసపోయినటువంటి అంగన్వాడీలు, సిపిఎస్ రద్దు పేరుతో మోసపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళు కూడా మా స్టార్ క్యాంపెయినర్లే. నిత్యావసర వస్తువుల ధరలతో కుటుంబాన్ని నెట్టుకు రాలేకపోతున్నటువంటి ప్రతి మహిళ కూడా మాకు స్టార్ క్యాంపెయినరే. ఇట్లా జాబితా చెప్తూ వెళ్తే నిద్ర రాక విలవిల్లాడిపోతారు మీరు.